ఓం నమో గణపతయే. ఐదు వందల సంవత్సరాల నుండి కూడా హిందువులందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి అయోధ్య రామ మందిరం ఆవిష్కృతమవుతూ ఉన్నటువంటి వేళ, అయోధ్యలో రామమందిర నిర్మాణం ఈ విధంగా జరగాలి అని ఎన్ని తరాలు ఎదురు చూశాయో తెలియదు. చాలామంది కలలు కన్నారే కానీ చూడకుండానే వెళ్ళిపోయారు. కానీ నేడు ఆ కల సాకారమవుతూ ఉన్నది. అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణము జరిగి ఇప్పుడు రాముడి యొక్క ప్రతిష్టా కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది. అయోధ్య నగరం యొక్క గొప్పదనం మనకు వాల్మీకి రామాయణంలో కనిపిస్తుంది. వాల్మీకి రామాయణంలో చెప్పిన విధంగా మళ్ళీ అయోధ్య రూపాంతరం చెందాలి అని అంటే ఎంతకాలం పడుతుందనేది తెలియదు. అసలు మళ్ళీ ఆ స్థాయిలో జరుగుతుందా అని కూడా అనుమానమే. ఎందుకు అనంటే నాటి రోజుల్లో కోసల దేశానికి, కోసల రాజ్యానికి అయోధ్య రాజధానిగా ఉండేది. అయోధ్య ఒక రాజధాని నగరం. ఒక రాజధాని ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉండేది. నేటి రోజుల్లో కంటే కూడా నాటి రోజుల్లో రాజధాని నగరాల యొక్క భద్రత మరింత పటిష్టంగా ఉండేది, మరింత సుసంపన్నంగా ఉండేవి నగరాలు. ఆ విధంగా వాల్మీకి రామాయణంలో ఐదవ సర్గ మనం చూసుకున్నట్లయితే కనుక అయోధ్య నగరం యొక్క గొప్పదనం ఎంతో స్పష్టంగా చెప్పడం జరిగింది. అయోధ్య అనే పదానికి అర్థం యోద్ధుం అశక్య అని, ఎవరూ కూడా గెలవడానికి సాధ్యం కానిది. ఎవ్వరూ కూడా అయోధ్య నగరంపై దాడి చేసి అయోధ్య నగరాన్ని ఆక్రమించుకోవడానికి సాధ్యం కానిది అని అర్థం. అదేమిటండి మరి పదిహేనవ శతాబ్దంలో అయోధ్య నగరాన్ని ఆక్రమించుకుని ఆ యొక్క రామమందిరాన్ని కూల్చారు కదా అనంటే కనుక అది కూడా తాత్కాలికంగానే జరిగింది, దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పూర్తి స్థాయిలో పునర్వైభవం వస్తూ ఉన్నదా లేదా, మళ్ళీ పూర్వ వైభవం సంతరించుకుంటూ ఉన్నదా లేదా? కావున శాశ్వతంగా ఎవ్వరూ కూడా అయోధ్య నగరాన్ని గెలవలేరు. ఖచ్చితంగా ఆ యొక్క భగవంతుడి అనుగ్రహం ఉన్నవారు మాత్రమే అయోధ్య నగరాన్ని గెలుచుకోగలరు. ఆ విధమైనటువంటి గొప్ప భద్రత కలిగి ఉండేది నాటి రోజుల్లో అయోధ్యానగరం. కోసలో నామ ముదితః స్ఫీతో జనపదో మహాన్ నివిష్ట సరయూ తీరే ప్రభూత ధనధాన్యవాన్. సరయూ నదీ తీరంలో అట కోసల దేశం అని ఒక గొప్ప దేశం ఉండేదిట. ఆ దేశం ధనధాన్యాలతో సమృద్ధిగా విలసిల్లుతూ ఉండేది. అయోధ్యానామ నగరీ తత్రాసీల్లోక విశ్రుత మనునా మానవేంద్రేణ యాపురి నిర్మిత స్వయం. ఆ యొక్క కోసల దేశంలో సరయూ తీరంలో అయోధ్య అనే పేరుతో ఒక గొప్ప నగరం ఉండేది. ఇది మూడు లోకాల్లోనూ కూడా ఖ్యాతిగాంచినటువంటిదిట. మనునా మానవేంద్రేణ, ఈ యొక్క మన్వంతరానికి మొట్టమొదటి చక్రవర్తి అయినటువంటి మనువుగారే స్వయంగా నిర్మించినటువంటి నగరం అది అని చెబుతూ ఉన్నారు. ఆ యొక్క నగరం యొక్క విస్తీర్ణం ఎలా ఉంది, వైశాల్యం ఎలా ఉంది అని చెబుతూ ఉన్నారు. ఆయతా దశ చ ద్వేచ యోజనాని మహాపురి శ్రీమతి త్రీణి విస్తీర్ణ సువిభక్త మహాపథ.
ఆయత దశ చ ద్వేచ యోజనాని మహాపురి. దశ చ ద్వేచ అంటే పది మరియు రెండు పన్నెండు యోజనాల వెడల్పు ఉండేదిట ఆ యొక్క నగరము. శ్రీమతి త్రీణి విస్తీర్ణ, వెడల్పు మూడు యోజనాలు ఉండేదిట. వెడల్పు మూడు యోజనాలు, పొడవు పన్నెండు యోజనాలు ఉండేది. ఆ విధంగా దీర్ఘ చతురస్రాకారంలో కనిపించేది అని మనకు అర్థమవుతున్నది అయోధ్య మహానగరం. నేటి లెక్కల్లో మనం చెప్పుకోవాలి అనంటే కనుక పన్నెండు యోజనాల పొడవు, మూడు యోజనాల వెడల్పు ఉంది చూసారా. చదరపు కిలోమీటర్ల లెక్కలో చెప్పుకోవాలి అనంటే కనుక ఏడు వేల యాభై ఆరు చదరపు కిలోమీటర్లు ఉండేది అయోధ్య మహానగరం. నిజానికి నమ్మడానికి చాలా చాలా కష్టంగా ఉంటుంది నేటి రోజుల్లో. ఇదేమిటండి మీరు చెప్తున్న సంఖ్య ఒక న్యూయార్క్ నగరంతో సమానము, లేకపోతే ఒక టోక్యో నగరం కంటే కూడా పెద్దది, ఢిల్లీ కంటే పెద్దది, బొంబాయి కంటే పెద్దది, బీజింగ్ కంటే పెద్దది. ఈ విధంగా పెద్ద పెద్ద మహామహానగరాల కంటే కూడా అయోధ్య నగరం పెద్దగాను లేదా సమానంగాను కనిపిస్తూ ఉన్నది. అంత పెద్ద నగరము అని మీరు చెప్తూ ఉన్నారు, మేము నమ్మలేకపోతున్నాము అని అంటే కనుక మన కళ్ళ ముందే ధనుష్కోటి అని మనందరికీ తెలుసు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో అనుకుంటాను ధనుష్కోటిలో ఇసుక తుఫాను వచ్చింది. ఇసుక తుఫాను వచ్చి పదే పది నిమిషాల్లో ధనుష్కోటి అనే గొప్ప పట్టణాన్ని పూర్తిగా ధ్వంసం చేసేసింది. అక్కడ ధనుష్కోటి జంక్షన్ అనే పేరుతో పెద్ద రైల్వే స్టేషన్ ఉండేది, అలాగే హార్బర్ ఉండేది, షిప్ యార్డ్ ఉండేది. ఆ విధంగా రామేశ్వరం యొక్క మకుటంలాగా ధనుష్కోటి ఉండేది. అంతవరకు ఆ విధంగా ఎంతో వైభవంగా వెలిగినటువంటి ధనుష్కోటి మహాపట్టణం పదే పది నిమిషాలు వచ్చినటువంటి ఇసుక తుఫాను చేత ఆ విధంగా ధ్వంసం అయిపోయింది. నిన్న కాక మొన్న విశాఖపట్నం గురించి కూడా మనందరికీ తెలుసు. హుద్హుద్ తుఫాను వచ్చినప్పుడు ఏ విధంగా పదే పది నిమిషాల్లో మహానగరం అంతా కూడా ధ్వంసం అయిపోయింది. మళ్ళీ ఆ యొక్క నగరాన్ని పూర్తిగా పునర్నిర్మించారు. అంటే చాలా మటుకు భవనాలు కావచ్చు, చాలా మటుకు అన్నీ కూడా శిథిలమైపోయాయి కదండి, మనందరికీ తెలిసిన విషయమే కదా. అన్నీ మళ్ళీ బాగు చేశారా లేదా? ఆ విధంగా ఏదైనా ఒక గొప్ప మహానగరము ఒక ప్రకృతి విపత్తు కానీ లేకపోతే కాలాంతరంలో కానీ శిథిలమైపోవడము అనేది పెద్ద విషయమేమీ కాదు. కాకపోతే కొంతకాలం పడుతుంది, లేకపోతే ప్రళయం వచ్చినా ప్రకృతి విపత్తులు వచ్చినా కూడా ఆ విధంగా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా అయోధ్య మహానగరం కూడా అంత ఉజ్వలంగా ఉండేది, అంత వైభవంగా ఉండేది. న్యూయార్క్ నగరంతోనూ ఢిల్లీ నగరంతోనూ టోక్యో నగరంతోనూ సమానమైనటువంటి విస్తీర్ణాన్ని కలిగి ఉండేది. అంతేకాదుట అయోధ్య మహానగరంలో అట ఏడంతస్తుల భవనాలు ఎక్కువగా ఉండేవి. అంటే దాన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉన్నది, నేటి రోజుల్లో ఏవేవైతే మహామహానగరాలు ఉన్నాయో ఆ నగరాల్లో అత్యధిక అంతస్తుల భవనాలు ఉన్నాయి చూసారా. ఆ విధంగా ఏడంతస్తుల భవనాలు ఎక్కువగా మనకు అయోధ్యానగరంలో కనిపిస్తూ ఉండేవిట. అంతేకాదు, అయోధ్యానగరం యొక్క ప్రత్యేకతలు ఏమిటి అని ఇంకా మనం చూసుకున్నట్లయితే, అయోధ్యానగరం మధ్యలో అట అంగడి వీధులు ఉండేవిట. అంటే నేటి రోజుల్లో మార్కెట్లు అంటాం చూసారా, బజార్లు అయోధ్యానగరంలో మధ్యలో ఉండేవిట. ఎంతో అందంగా తీర్చిదిద్దబడి ఉండేవి. అంటే షాపింగ్ కాంప్లెక్స్లు అని కూడా మనం చెప్పవచ్చు. ఆ విధంగా అవన్నీ కూడా ఎంతో అందంగా తీర్చిదిద్దబడి ఉన్నాయి అని కూడా వాల్మీకి మహర్షి వర్ణిస్తూ ఉన్నాడు. అనేక విధాలైనటువంటి యంత్రాలను అదే విధంగా ఆయుధాలను కూడా అక్కడక్కడ అమర్చి ఉంచారట. అంటే భద్రతాపరమైనటువంటి కారణాలతో అక్కడక్కడ ఆయుధాలను అమర్చి ఎప్పటికప్పుడు పహారా కాస్తూ ఉండేవారు. అదే విధంగా యంత్రాలు కూడా అమర్చబడి ఉండేవి. అంటే నగరం యొక్క భద్రతకు సంబంధించి కావచ్చు, వివిధ అవసరాలకు సంబంధించినటువంటి మెషీన్లు, రకరకాల మెషీన్లు కూడా అందుబాటులో ఉండేవి. అయోధ్య మహానగరంలో వందలాది శతఘ్నులు అక్కడక్కడ అమర్చబడి ఉండేవిట. ఎందుకు అనంటే ఎప్పుడైనా ఒక్కసారిగా శత్రువులు దాడి చేసినా, లేకపోతే జరగకూడని సంఘటనలు ఎక్కడైనా జరిగినా కూడా ఆర్మీ, అయోధ్యకు సంబంధించినటువంటి ఆర్మీ ఏదైతే ఉందో ఎల్లప్పుడూ కూడా శతఘ్నులతో సిద్ధంగా ఉండేదిట. ఏదైనా జరగరాని సంఘటన జరిగితే కనుక, సంఘ వ్యతిరేక సంఘటన జరిగిన వెంటనే కూడా ఆర్మీ అంతా కూడా అలర్ట్ అయిపోతూ ఉండేది. వెంటనే శతఘ్నులతో దాడులు చేసి రక్షించడానికి సంసిద్ధంగా ఉండేది. నగరంలో అక్కడక్కడ ఉద్యానవనాలు ఉండేవిట. నేటి రోజుల్లో మంచి నగరాల్లో, అన్ని నగరాల్లోనూ లేవు కానీ కొన్ని ముఖ్యమైనటువంటి ప్రధాన నగరాల్లో ఉద్యానవనాలు కనిపిస్తాయి మనకు, పార్కులు కనిపిస్తూ ఉంటాయి. బెంగుళూరులో ఉన్నాయనుకుంటాను, హైదరాబాదులో తక్కువ, కానీ బెంగుళూరుకు ఉద్యాన నగరి అని కూడా పేరు. ఆ విధంగా ఉద్యానవనాలు అయోధ్యానగరంలో చాలా ఉండేవిట. ఆ యొక్క ఉద్యానవనాలు అయోధ్యానగరం యొక్క శోభను పెంచేవిట. అంతేకాక నటీనట సంఘాలు ఉండేవిట. ఏ విధంగా అయితే నేడు హైదరాబాదు, బెంగుళూరు, చెన్నై మొదలైనటువంటి నగరాల్లోని ఆయా రాష్ట్రాలకు చెందినటువంటి చిత్ర పరిశ్రమలు ఉంటాయి, సినీ పరిశ్రమలు ఉంటాయి. టాలీవుడ్ అంటారు, మాలీవుడ్ అంటారు, అలాగే శాండిల్వుడ్ అంటారు, కోలీవుడ్, బాలీవుడ్ అని కూడా అంటారు. ఆ విధంగా నటీనట సంఘాలు అయోధ్యానగరంలో ఉండేవిట. అయోధ్యానగరంలో క్రీడా పర్వతాలు కూడా ఉండేవిట. క్రీడా పర్వతాలు అని అంటే కనుక నేటి పరిభాషలో చెప్పాలి అని అంటే స్టేడియంలు కావచ్చు, ఇండోర్ స్టేడియంలు కావచ్చు, లేకపోతే అవుట్డోర్ స్టేడియంలు కావచ్చు, గ్రౌండ్లు కావచ్చు. ఈ విధంగా ఆటలకు సంబంధించినటువంటి రకరకాల మైదానాలు, పర్వతాలు కూడా అయోధ్యలో ఉండేవిట. మేడలపై కట్టినటువంటి మేడలతో అయోధ్యానగరము ఇంద్రుని రాజధాని అయినటువంటి అమరావతి వలె ఉండేదిట. మేడలపై మేడలు కట్టేవారట, మేడలపై మేడలు కట్టేవారట. అంటే నేటి రోజుల్లో బొంబాయి, బెంగళూరు, హైదరాబాద్లో మనం చూస్తూ ఉంటాం చూసారా, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద భవనాలు చూస్తాము. అదే విధంగా భవనాలు అయోధ్యలో ఉండేవి. ఆ నగరంలో దట్టముగా ఇళ్లే కట్టబడి ఉన్నాయట.
అనుపయుక్తమైనటువంటి స్థలం ఏదీ లేదుట. నేటి మహానగరాలు కూడా అంతే కదండి. పెద్ద పెద్ద మెట్రో నగరాల్లో ఎక్కడైనా ఉపయోగించకుండా వదిలేసినటువంటి స్థలం ఒకటైనా ఉంటుందా? ఒక్కటి కూడా ఉండదు. అంటే అంత బిజీగా ఉంటాయి నేటి మహానగరాలు. అదే విధంగా అయోధ్య మహానగరం కూడా అంత బిజీగా ఉండేది. అనుపయుక్తమైనటువంటి స్థలం అంటే ఉపయోగించకుండా ఏ స్థలము ఉండేది కాదు. దట్టమైనటువంటి ఇళ్ళు, నగరం అంతా కూడా ఇళ్లతో నిండిపోయింది అన్నట్లుగా వాల్మీకి మహర్షి వర్ణించడం జరిగింది. అయితే నేటి మహానగరాల్లో నీటి కొరత ఉంటుంది. కానీ అయోధ్యలో నీటి కొరత అస్సలు ఉండేది కాదు. అయోధ్యలో దొరికేటటువంటి మంచినీరు, త్రాగునీరు చెరుకు రసంలాగా తీయగా ఉండేదిట. నాటి రోజుల్లో అట భూమి మీద అయోధ్యను మించినటువంటి మహానగరం మరొకటి లేనే లేదుట. అంత గొప్పగా ఉండేదిట. అయోధ్య నగరంలో నివసించేటటువంటి ప్రజలందరూ కూడా, మనుష్యులందరూ కూడా ఎల్లప్పుడూ సంతోషంగా ఉండేవారట. ధర్మాత్ములట అందరూ కూడాను. అంతేకాదు చక్కగా శాస్త్రాభ్యాసం చేశారట. అంటే అందరూ చదువుకున్నవారే. తమకు ఉన్నదానితోనే అందరూ సంతృప్తి చెందేవారు. ఆశ లేనివారు. ఎప్పుడూ కూడా సత్యాన్నే పలికేవారు, నిజమే చెబుతూ ఉండేవారు. అంటే నేటి మహానగరాల్లో ఉన్నటువంటి అన్ని లక్షణాలు కూడా అయోధ్యానగరంలో ఉంటూ నేటి నగరాల్లో అస్సలు కనిపించినటువంటి గొప్ప గొప్ప లక్షణాలు కూడా నాటి రోజుల్లో ఉండేవి. ఆ నగరంలో తక్కువ ధనాన్ని మాత్రమే సంపాదించిన వారు, ధర్మార్థ కామములు అనేటటువంటి పురుషార్థాలు సాధించని వాడు, అలాగే గోసంపద, అశ్వసంపద, ధనధాన్యములు లేనివాడు కానీ ఒక్కడంటే ఒక్కడు లేడు. అంటే అయోధ్యానగరంలో మనుషుల యొక్క తలసరి ఆదాయం చాలా ఎక్కువగా ఉండేదిట. ఎవ్వరూ పేదవారు కాదు, ఎవ్వరూ కూడా చాలీ చాలని సంపాదనతో జీవించేవారు కాదు. అందరూ కూడా అత్యధికంగా సంపాదిస్తూ ఉండేవారు. అందరూ ధనవంతులే. అందరి వద్ద కూడా గోవులుండేవి, అందరి వద్ద కూడా గుర్రాలు ఉండేవి. ఆ విధంగా జీవించేవారట. ఇవేవీ లేని వాళ్ళు ఒక్క కుటుంబీకుడంటే ఒక్క కుటుంబీకుడు ఉండేవాడు కాదుట. కాముకుడు కానీ, లోభి కానీ, క్రూరుడు కానీ, విద్యాహీనుడు కానీ, నాస్తికుడు కానీ అయోధ్యానగరంలో లేనే లేరుట. కాముకుడు అంటే అధర్మమైనటువంటి కామం ఒక్కరికి కూడా ఉండేది కాదు. ధర్మబద్ధమైనటువంటి కామం మాత్రమే ఉండేది. ఆ విధంగా ధర్మబద్ధంగా జీవిస్తూ ఉండేవారు. లోభి అంటే పిసినారి కానీ అత్యాశ కలిగిన వాడు కానీ అయోధ్యానగరంలో లేనే లేరుట. క్రూర స్వభావం కలిగిన వారు కూడా అయోధ్యలో ఒక్కరూ లేరుట. విద్యాహీనుడు అనేవాడు లేనే లేడు. అంటే వందకు వంద శాతము కూడా అయోధ్య మహానగరం అక్షరాస్యత కలిగి ఉండేది. విద్య లేనివాడు ఒక్కడు కూడా అయోధ్య నగరంలో లేడు. నాస్తికులు కూడా ఒక్కడు ఉండేవారు కాదుట. ఆ నగరంలో స్త్రీలు పురుషులు కూడా ధర్మశీలులుగానే ఉండేవారట. మంచి ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండేవారట. మంచి స్వభావంతో ఉండేవారట.
మంచి నడవడికతో మహర్షుల వలె పరిశుద్ధమైన వారు. ఇంకా గొప్ప గొప్ప లక్షణాలు చెప్తూ ఉన్నారు చూడండి. ఆ నగరంలో కర్ణభూషణములు లేనివాడు కానీ శిరోభూషణము లేనివాడు కానీ లేరుట. అంటే ప్రతి మనిషి కూడా ఆడా మగ అందరూ కూడా చెవులకు ఖచ్చితంగా ఆభరణాలు ధరించేవారట. అదేవిధంగా శిరోభూషణాలు కూడా ధరించేవారట, పుష్పమాలలు ధరించేవారట. భోగములలో ఎవ్వరికీ కూడా కొరత అనేది లేదుట. అభ్యంగ స్నానం చేయనివాడు లేడుట. శరీరమునకు అంగరాగమును పూసి కొనని వాడు కానీ సుగంధ ద్రవ్యాలు వాడని వాడు కానీ లేనే లేడుట. అంటే చూడండి, అయోధ్యానగరంలో ప్రజల యొక్క జీవన శైలి, జీవన విధానం ఎంత లగ్జరీగా ఉండేది, ఎంత ఉన్నతంగా ఉండేది అని మనకు అర్థమవుతూ ఉన్నది. చక్కగా బంగారం ధరించేవారు, మణులు ధరించేవారు, చక్కటి బట్టలు, ఆనందంగా ఉండేవారు, చక్కటి భోజనము, సత్యమే పలికేవారు. మొత్తం నేటి రోజుల్లో మనం ఏ విధంగా అయితే కార్లు, బైకులు మొదలైనవి మనం ఉంచుకుంటూ ఉంటామో అదే విధంగా గుర్రములు, గోవులు అవన్నీ కూడా ప్రతి ఇంటా కూడా ఉండేవిట. సుగంధ ద్రవ్యాలు ప్రతి ఒక్కరూ కూడా వాడేవారట. ఆ నగరంలో కడుపు నిండా తిండి లేనివాడు కానీ, దానము చేయనివాడు కానీ, కంఠాభరణములు ధరించని వాడు కానీ, అలాగే ముంజేతి అలంకారం, చేతికి కూడా అద్భుతమైనటువంటి ఆభరణాలు ధరిస్తూ ఉండేవారు. ఇవేమీ లేనివాడు ఒక్కడూ లేట. అలాగే అయోధ్యానగరంలో అసూయ కలిగిన వారు కానీ, అసమర్థుడు కానీ, విషయ పరిజ్ఞానం లేనివారు కానీ ఒక్కరూ ఉండేవారు కాదు. అయోధ్యలో ఏ ఒక్కడూ కూడా షడంగవేత్త కానివాడు లేడు, వ్రతానుష్ఠానము చేయనివాడు లేడు, వేల కొలది ద్రవ్యము దానము చేయనివాడు కూడా లేడు, దీనుడు అనేవాడు లేడు, కలత చెందిన మనస్సు కలిగిన వాడు కూడా ఎవడూ ఉండేవాడు కాదు. అలాగే రాజభక్తి అంటే దేశభక్తి లేనివాడు ఒక్కడు కానీ ఉండేవాడు కాదుట. ఆ విధంగా అయోధ్యానగరంలో ఐశ్వర్యం ఉండేది. అష్టైశ్వర్యాలతో అయోధ్యానగరము తులతూగుతూ ఉండేది. అయోధ్యానగరం యొక్క వర్ణన చూస్తూ ఉంటే కనుక ఇది నిజమేనా అనేంత స్థాయిలో మనకు కనిపిస్తూ ఉంటుంది. నేను నమ్ముతాను, కానీ మీలో ఎంతమంది వీటిని నమ్ముతారు అనేది చెప్పలేం. అంటే నమ్మశక్యం కాని రీతిలో అయోధ్య యొక్క వైభవం ఉండేది. అంతటి గొప్పది అయోధ్య. అంతటి గొప్పదైనటువంటి అయోధ్య మహానగరంలో నేడు రామ మందిరాన్ని నిర్మించుకుంటూ ఉన్నాము. వాల్మీకి మహర్షి పేరుతో అంతర్జాతీయ విమానాశ్రయం కావచ్చు, అలాగే పెద్దదైనటువంటి రైల్వే స్టేషన్ కావచ్చు, మానవ అవసరాలన్నీ కూడా మళ్ళీ పునర్నిర్మిస్తూ ఉన్నారు. అయోధ్య నగరానికి పూర్వ వైభవం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా సఫలం అవ్వాలి అని, అయోధ్య మహానగరానికి పూర్వ వైభవం రావాలి అని కోరుకుంటూ ఉన్నాను. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, పది మందికి కూడా మీరు షేర్ చేస్తారు.
కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.